యూజువల్గా ఏంటంటే మనకి గురక అనేది ముక్కు మూసుకుపోవటం కానీ, గొంతులో ఉన్న సాఫ్ట్ టిష్యూస్ మూసుకుపోవటం కానీ గురక వస్తుంటుంది. మనం ఎలికలు పనుకున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఆ నీరు అనేది ఎస్పెషల్లీ ఒబేస్ ఉన్న వాళ్ళలో ఆ టర్బినేట్స్లో కానీ పోస్టర్ ఫెరెంజల్ వాళ్ళలో కానీ ఆ నీరు ఎడిమా అనేది వచ్చి మనకి గురక ఎక్కువ వస్తుంటుంది అనమాట. మనం ఓ పక్కకు పనుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ ముక్కు ఎస్పెషల్లీ గొంతులో ఆ ఏదైతే నీరు ఉంటుందో డిపెండింగ్ పొజిషన్కి వెళ్ళిపోయి ఆ ఫెరింజల్ వాళ్ళలో ఆ నీరు తగ్గిపోయి అక్కడ స్వెల్లింగ్ తగ్గిద్ది, అంటే థిక్నెస్ తగ్గిద్ది. దానివల్ల మనం ఒక పక్కకు పనుకుంటే రైట్ కానీ లెఫ్ట్ కానీ కొంతమందిలో గురక తగ్గే అవకాశం ఉంటుందన్నమాట. కానీ గురక వచ్చినప్పుడు మనం ముక్కుని గొంతుని ఖచ్చితంగా ఎగ్జామినేషన్ చేయించుకోవాలి. ఎక్కడెక్కడైతే టిష్యూ థిక్నింగ్ ఉంటుందో ఆ బోన్ వంకర ఉంటుందో దాన్ని మనం కరెక్ట్ చేసుకోవాలన్నమాట. అలానే ఒబేసిటీ ఉన్నోళ్ళు ఒబేసిటీని తగ్గించుకోవటం, వెయిట్ లాస్ కావటం మంచిదన్నమాట. సో మనం ఈ పొజిషన్ చేంజ్ని బట్టి గురక తగ్గుతుందంటే అక్కడ టిష్యూస్లో నీరు జారుతుందని అర్థం, గొంతులో టిష్యూ ఎక్కువగా ఉందని అర్థం. యూజువల్గా ఆ ఫ్యాట్ కానీ సాఫ్ట్ టిష్యూలో కానీ మనకి ఒబేసిటీ ఉన్న వాళ్ళలో అది ఎక్కువ ఉండటం వలన ఈ ప్రాబ్లం అవుతూ ఉంటుందన్నమాట. ఇది మనం సైడ్ తిరిగి పనుకున్నప్పుడు మనకు ఆ గురక తగ్గుతుంది.